స్తోత్రములు నాయన. ఈ యొక్క మరి ఆగస్టు మాసంలో మిమ్మల్ని స్తుతించడానికి మీరు ప్రేమించి సిద్ధపరిచి నడిపించిన బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని దీవించి మహింపరచుకోమని ప్రార్థిస్తున్నాం. అయా, మిమ్మల్ని స్తుతించడానికి మీ బిడ్డలను మీరు ప్రత్యేకించుకున్నారు. ఇశ్రాయేలు యెహోవాకు స్తోత్ర రూపముగా ఉండడానికి మీరు ఏర్పాటు చేసుకున్నారు. మీకు వందనాలు తండ్రి. అలాగే బిడ్డల ద్వారా కూడా మీరు మహిమ పొందడానికి తండ్రి మీరు ప్రత్యేకించుకున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. గత వారం జరిగిన ప్రార్థనలన్నింటిలో మీరు తోడుగా ఉండి జరిగించారు నాయన, అందును బట్టి మీకు స్తోత్రాలు. ఆదివారమున పరిశుద్ధ సంఘముగా కూడుకొని ఆరాధించడానికి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలను వారి కుటుంబాలను ఆశీర్వదించండి తండ్రి. నీ బిడ్డలు రాబోయే కాలానికి మంచి పునాదిని కలిగి ఉండడానికి సహాయం చేయండి. చాలామంది ఇసుక మీద కట్టబడినట్టు కూలిపోతున్నారు, వెనుదిరిగిపోతున్నారు. నీ బిడ్డలు అలాగూ కాక బండ మీద కట్టుకున్న ఆ కట్టుబడిన ఇంటి వల్లే, ఆ బుద్ధిమంతుడి వల్లే ఉండడానికి సహాయం చేయండి. ఈ నా మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇంటిని కట్టుకుని బుద్ధిమంతుణ్ణి పోలి ఉన్నాడని ప్రభువా మీరు చెప్పారు. కాబట్టి వీళ్ళల్లో బుద్ధిమంతులు ఎవరో మీకు తెలుసు. ఎవరు ఆ యొక్క రాతి మీద తమ ఇంటిని కట్టుకుంటున్నారో మీకు తెలుసు. అయ్యా, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ ఎవరైనా పునాది లేని వారిగా ఉంటే వాళ్ళను దర్శించండి, వారికి పునాదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే మా దేవా, ఈ లోకంలో ఎన్నో గాలులు వస్తాయి, వరదలు వస్తాయి, వర్షాలు వస్తాయి, రకరకాలైనటువంటి శోధనలు ఇవన్నీ వస్తాయి. మేము ఇసుక మీద ఉంటే మమ్మల్ని పడగొడతాయి. కాబట్టి మేము ప్రభు అనే ఆ యొక్క క్రీస్తు అనే బండ మీద మేము కానీ కట్టబడగలిగితే ఓ దేవా, ఎన్ని వచ్చినా మేము కదలం. మా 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 దేవా, నిన్ను చేరు వరకు మేము ఎడవు. కాబట్టి అలాంటి భాగ్యం నీ బిడ్డలకు దయచేయ. మరి అలాగే ప్రభు రక్తముతో కలిగిన నిత్య విమోచన నీ బిడ్డలు కలిగి ఉన్నారని ఎరిగి మా ప్రభువా మమ్మల్ని ఎంతో ప్రేమించి నీ రక్తం ఇచ్చి మమ్మల్ని విమోచించావయ్యా. మేము ఇంకెన్నడూను ఎక్కడను త్రొట్టిల్లుక తప్పిపోక నే మేము నీ అడుగుజాడలు నడుచుట సహాయం చేయమని నిన్ను ఆరాధించుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. నీకు వందనాలు. అలాగే ఈ ఈ దినం ప్రభువా మరి రక్షణ పొందుకొని నాయన మిమ్మల్ని స్తుతించుచున్న నీ కుమార్తె స్మైలీ కొరకు ప్రార్థిస్తున్నాం, వాళ్ళ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. మీ సన్నిధికి నడిపించినారు. ఓ దేవ, ఒకప్పుడైతే ఈ బిడ్డలు మరి ఎప్పుడు రక్షించబడతారు, దేవుణ్ణి ఎలా గుర్తించగలుగుతారో అనుకున్నాం. కానీ మీ దయా కనికరం నాయన నిన్ను గుర్తించే కృపను మరి మనోనేత్రాలను వెలిగించి పరిశుద్ధుల సహవాసం ఇచ్చి తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో ఆ బిడ్డ కూడా పాలు దయచేసినందుకు మీకు వందనాలు నాయన. రక్షణ పొందిన మీ కుమార్తె వారి తల్లిదండ్రులను రక్షించుకునేటట్లు, అనేకులకు మాదిరికరంగా ఉండేటట్లు ఆ బిడ్డను మీరు సిద్ధపరచండి, మీరు కాపాడండి నాయన. మీ స్తోత్రాలు. నీ నామాన్ని ఘనపరిచేది ఉండేటట్లు ఆ బిడ్డను మీరు పవిత్రంగా కాపాడండి నాయన. మరి అలాగే ఈ దినం ప్రభా ఆ బిడ్డ పుట్టినరోజని ప్రభా గత సంవత్సరాలు మీరు కాపాడుతూ వచ్చిన ఆ కృపను జ్ఞాపకం చేసుకుంటూ నీ సంవత్సరమైన దయాకిరీటం ఆ బిడ్డ తల మీద ఉంచి ఈ సంవత్సరంలో నాయన నీ కాపుదల కింద భద్రపరచు నాయన. అయ్యా ఇదిగో నేను కంచి వేసి నేను నాటిన మొక్కను కాచెదనని మీరు చెప్పినట్లు నీ కంచి వేసి నువ్వు నాటిన నీ మొక్కను కాయి తండ్రి. మీ స్తోత్రాలు. నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం. తమ హృదయపూర్వకమైన కానుకలు ఇచ్చి పరిచర్యను బలపరుస్తున్న బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు నాయన. మరి మందిర పరిచర్యకు సహకారులుగా ఉంటూ దేవా మరి అన్ని విషయాల్లో నాయనా మరి మీరు సహాయపడుతున్న స్తోత్రాలు నాయన. ప్రేమ విందు కార్యక్రమంలో ఎంతోమంది తమ హృదయపూర్వకమైన కానుకలు ఇచ్చి అయ్యా ఈ పరిచర్య ఎక్కడ వెనకబడకుండా ప్రేమ విందు కార్యక్రమం ఎంతో ఘనముగా ఏర్పాటు జరిగిస్తున్నారు. ఈ దినమైతే మీ దాసురాలు నాయన తన రక్షణ పొందినందుకు ఈ ప్రేమ విందు కార్యక్రమంలో నీ బిడ్డలు పాలిభాగస్తులైనందుకు మీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాబోయే దినాల్లో ఇంకా అనేకులు అయా ఇట్టి పా ఈ పరిచర్యలో పాలిభాగస్తులై అనేకులకు దీవెనకరంగా ఉండేటట్లు ఆశీర్వదించండి నాయన. మరి నూతన బిడ్డలను సమకూర్చుకుని నామానికి మహిమకరంగా మార్చుకోండి. నూతనంగా వచ్చిన వారిని దర్శించండి, వాళ్ళని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. మరొకసారి నాయన ఈ మరి శుక్రవారం జరగబోయేటువంటి ప్రార్థన మీరు దీవించండి నాయన. మరి సెప్టెంబర్ మాసం ఏడో తారీఖు ఓ దేవా మరి ఈ చర్చి యానివర్సరీ ఉంది, మీరు ఆశీర్వదించండి నాయన. నామానికి మహిమకరంగా సేవకులు సిద్ధపరచండి, సంఘాన్ని సిద్ధపరచండి, అనేకులు సిద్ధపరచి నేను గణపరిచే రీతిగా నీ కార్యములు జరిగించి మహింపరచుకోమని వందనాలు స్తుతులు చెల్లిస్తూ చేసిన మేలు వందనములు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామను ప్రార్థన చేస్తూ నుంచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, సమాధానము చేరువచ్చిన మనకు సర్వలోకములను సార్వత్రిక సంఘానికి సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.